చీరాల మున్సిపాలిటీ పరిధి ఎన్ఆర్పీఎం హైస్కూల్ ఆవరణంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబుగారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకటేష్ బాబు మాట్లాడుతూ.
నాకు ఇంకొంత సమయం కాళ్ళకి ఇబ్బంది గురి చేస్తుంది కాబట్టి, ఇబ్బంది ఉంది కాబట్టి బహుశా నేను అందరూ కూడా అక్కడ దాకా రాలేకపోయాను. ముఖ్యంగా స్టాల్స్ వాళ్ళందరికీ కూడా నేను ప్రతిసారి వచ్చినప్పుడు మొదటి నుంచి లాస్ట్ స్టాల్ వరకు వచ్చి వస్తూ ఉంటాం. కానీ ఈరోజు నేను నడవలేని పరిస్థితిలో ఉన్నా కాబట్టి దయచేసి నేను అక్కడ రాలేకపోయాను. నన్ను అందరూ కూడా మన్నించాల్సింది చెప్పి కోరుతా ఉన్నాను. వాళ్ళు కూడా ప్రేమ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ నాకు కొంత నడవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి డైరెక్ట్ ఇక్కడికే రావడం జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. తప్పకుండా మీరన్ని స్టాల్స్ లో డిస్ప్లే చేసి మొదటి నుంచి చివరి వరకు ఏదో రకంగా తిని కొంత లావెక్కాను. మొన్న యాక్సిడెంట్ దెబ్బతో కొంత తగ్గాం. అదేవిధంగా గడప గడపకి గడప గడపకి నేను తిరిగినప్పుడు మీ అందరూ కూడా మహిళమ్మ తల్లులు నాకు మనస్ఫూర్తిగా అందరూ కూడా నా ప్రతి అడుగులో కూడా సహకరించున్నారు. మున్సిపాలిటీ పరంలో ఏ విధంగా మేము తిరుగుతున్నామో మీ ఆర్పీలు కావచ్చు, మీ సీఓలు కావచ్చు, అదేవిధంగా మీరు కావచ్చు, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కొన్ని వార్డులు ఇంకా ఉన్నాయి, కాకపోతే నా కాలు సమస్య వల్ల కొంతవరకు వెళ్ళకపోతున్నాం. కానీ తప్పకుండా వార్డుకి ఒక చిన్న సభలాగా పెట్టుకొని అక్కడ కూడా పార్టిసిపేట్ చేస్తామని చెప్పి మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏమో జరిగే పరిణామాలన్నీ మీ అందరికీ కూడా తెలుసు. ప్రత్యేకించి చీరాల నియోజకవర్గంలో నేను చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఎలక్షన్స్కి సరే మన పార్టీల తరఫున నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, పైనుంచి అధిష్టానం ఉంటుంది, అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగా మళ్ళీ మీ అందరిని కూడా కలవటం, మీ అందరిని కూడా కోరటం, మీ విలువైన ఓటుని తప్పకుండా మాకు మద్దతు తెలపాలని చెప్పి కోరటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరోసారి మా కౌన్సిలర్స్ ద్వారా, మా చైర్మన్ ద్వారా, వైస్ చైర్మన్ ద్వారా, మా ఇన్ఛార్జెస్ ద్వారా మీ అందరి దగ్గర కూడా మళ్ళీ వస్తాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తా అని చెప్పి ఆశిస్తా ఉన్నాను. మొన్న ఇరవై రెండు మన ప్రోగ్రాం జరిగినప్పుడు కూడా మీ అందరూ కూడా సహకరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అందరూ కూడా వచ్చున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు. అయ్యేంతవరకు కూడా అందరూ కూడా ఉండి భోజనం చేసి వెళ్ళినందుకు నిజంగా చాలా సంతోషిస్తూ ఉన్నాను. కూడా వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు మంచి చేశారు అనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
ఆయన మంచి చేశారని మీ గుండెకి అనిపిస్తుందో ఒక్కసారి చేతులు పైకెత్తండి అమ్మా. నిజంగా అనిపించినప్పుడు చేతులు పైకెత్తండి అమ్మా. ఇక్కడ ఏ కక్ష సాధింపు ఉండదు, ఎవరిని ఇబ్బంది పెట్టాం, మీరు చేతులు ఎత్తవ్వలేదు మిమ్మల్ని కేసులు పెడతామని చెప్పి చెప్పే నాయకులు పోయారు, పక్క పక్క దగ్గరికి పోయారు, ఇక్కడ లేరు ఎవరు కూడా. అందుకని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండండి. మన చీరాలకి ప్రశాంతత కావాలా, మన చీరాలకి మన స్వేచ్ఛ కావాలా, మన చీరాలకి మనం ఏం చేసుకుంటే మనం ప్రశాంతంగా ఉండగలమో ఆ విధంగా అడుగులు వేయాలని చెప్పి మీ అందరం కోరుతా ఉన్నాను. అందుకని బలవంతంగా ఎవరు అలా ఎత్తాల్సిన అవసరం లేదు. నాకు మనసుకు అనిపించింది, మీకు మనసుకు అనిపించింది మీరు చెప్తారని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఏమా మంచి చేశారా? ఒక్కసారి మంచి చేస్తే ఒక్కసారి చేతులు పైకెత్తండి. సంతోషం. మీ అందరి చేతులు పైకెత్తినప్పుడల్లా అన్ని ఓట్లు అక్కడ పడినట్టే నాకు అనిపిస్తా ఉన్నాయి. సో నాకు కూడా ప్రశాంతంగా గుండె మీద చేసుకొని మీ అందరం కూడా నిద్రపోతాం. తప్పకుండా ఒక్కసారి ఇంతకుముందు జరిగే పరిస్థితులు ఏంది, ఇప్పుడు జరిగే పరిస్థితులు ఏంది అనేది కూడా మీరు గమనించుకోండి. అన్ని రకాలుగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక ఏ విధంగా ఉంది, మన ఆసరాలో మనకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఏ విధంగా ఈ నాలుగో విడత ఎవరికన్నా రాని పక్షంలో ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు చేయంటే దయచేసి మా అందరు కూడా తెలియజేయండి. మా వంతు కృషిగా మేమందరం కూడా సాయపడే వ్యక్తులమే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పెట్టే వ్యక్తులం కాదు. తప్పకుండా మా సా మీ అందరి సహాయ సహకారాలు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుతా ఉన్నాను. ఎక్కడ కూడా అపోహలు పొందాల్సిన అవసరం లేదు. మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వారి కూడా రెండు నెలలు మనందరం కూడా ఎలక్షన్స్కి వెళ్తున్నాం కాబట్టి దయచేసి అందరూ వాళ్ళు చేసిన మంచిని ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఈరోజు నాలుగు తొమ్మిది వందల యాభై ఏడు ఎస్హెచ్జి గ్రూప్స్కి మనం ఈరోజు ఇచ్చేయడం జరిగింది. సుమారుగా ఆరున్నర కోటికి మనకి ఆరున్నర కోటి అంతే కదా మన లబ్ధి చేకూరటం జరిగింది. మొత్తం కలిపి ఇరవై ఆరు కోట్లు, ఇరవై ఐదు కోట్ల తొంభై మూడు లక్షలకి మనందరం కూడా లబ్ధి చేకూరటం జరిగింది. కాబట్టి తప్ప తప్పకుండా మీ అందరూ కూడా అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీ అందరూ ఆశ ఆశీర్వదిస్తారని మీ తమ్ముళ్ళలాగా మీ అన్నలాగా మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. నాన్నగారిని మంచి మెజారిటీతో ఆదరించారు. ఆ రోజున్న పరిస్థితులు వేరు. ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. కొన్ని కారణాల వల్ల కొన్ని మార్పులు చేర్పులు జరిగి ఉన్నాయి కాబట్టి తర్వాత నాన్నగారు వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలపటం, నేను పార్టీలో జాయిన్ అవటం, తర్వాత ఇన్ఛార్జ్ ఉండటం మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో మనం చేసినప్పుడు మీ అందరూ కూడా సహకరించున్నారు. ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు తిరిగి ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరూ కూడా మరోసారి నాన్నగారికి నాకు మద్దతు తెలపాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. మీ అందరూ కూడా సొంత కుటుంబ సభ్యుల్లాగా అడుగుతా ఉన్నాను, ఒక అన్నలాగా అడుగుతా ఉన్నాను, ఒక తమ్ముళ్ళలాగా అడుగుతా ఉన్నాను, ఒక కుటుంబంలో ఉన్న ఒక సోదరుడిలాగా మీ అందరూ కూడా అడుగుతా ఉన్నాను. దయచేసి మీ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాను. తప్పకుండా మీ ప్రేమానురాగాలు ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండేటట్టు, అదేవిధంగా మన చీరాల ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించుకునేటట్టు, ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం ఉండదు, ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ప్రశాంతత, స్వేచ్ఛ మన ఆయుధాలు. మనం.